కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సాంసంగ్ కార్మికుల సమస్యలను వెంటనే పరిష్కారం చేయాలని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి పి తేజేశ్వరరావు డిమాండ్ చేశారు. తమిళనాడు రాష్ట్రం శ్రీ పెరంబదూర్లో దక్షిణ కొరియాకు చెందిన సాంసంగ్ ఇండియా ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ పరిశ్రమలో కార్మికులు చేస్తున్న నిరవధిక సమ్మెకు మద్దతుగా సిఐటియు ఆల్ ఇండియా కమిటీ పిలుపులో భాగంగా మంగళవారం శ్రీకాకుళం జిల్లా కేంద్రంలో day and night junction Samsung mobile shop వద్ద సిఐటియు శ్రీకాకుళం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 1926 ట్రేడ్ యూనియన్ రిజిస్ట్రేషన్ చట్టం ప్రకారం సాంసంగ్ పరిశ్రమలో పనిచేస్తున్న 1800 మంది కార్మికులు చట్టబద్ధంగా యూనియన్ ఏర్పాటు చేసుకుని సమస్యల పరిష్కారం చేయాలని సాంసంగ్ యాజమాన్యాన్ని కోరినా పట్టించుకోకపోవడం దుర్మార్గమైన చర్య అని అన్నారు. కార్మికుల ఏర్పాటు చేసుకున్న యూనియన్ని గుర్తించాలని, వేతనాలు పెంచాలని, తదితర డిమాండ్లను పరిష్కరించాలని యాజమాన్యానికి కోరినా పట్టించుకోకపోవడంతో 1450 మంది కార్మికులు అనివార్యంగా అక్టోబర్ 9 నుండి నిరవధిక సమ్మె చేస్తున్నారని అన్నారు. సాంసంగ్ పరిశ్రమలో ఎలక్ట్రానిక్ గృహోపకరణాలు, టీవీలు, వాషింగ్ మిషన్లు, రిఫ్రిజిరేటర్లు తయారు చేసే నైపుణ్యం గల కార్మికులకు వేతనాలు పెంచాలని, కార్మికులు కోరిన న్యాయబద్ధమైన డిమాండ్లను పరిష్కరించేందుకు తక్షణమే తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. కార్పొరేట్ యాజమాన్యాలు కార్మిక చట్టాలు కాలరాస్తుంటే అమలు చేయాల్సిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చోద్యం చూస్తున్నాయని విమర్శించారు. కార్మిక చట్టాలను ఉల్లంఘిస్తున్న శాంసంగ్ యాజమాన్యంపై వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఇప్పటికైనా శాంసంగ్ యాజమాన్యం పోరాటాలు ఉధృతం చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. శాంసంగ్ కార్మికులు ఒంటరిగా లేరని, దేశవ్యాప్తంగా కార్మికులంతా వారికి అండగా ఉన్నారని ప్రభుత్వం గుర్తించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా నాయకులు కె సూరయ్య, అల్లు సత్యనారాయణ, పట్టణ convener R Prakash Rao, BSNL employees union నాయకులు ఎం గోవర్ధన్ రావు, పి వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు.
శాంసంగ్ ఎలక్ట్రానిక్స్ ఇండియా లిమిటెడ్ పరిశ్రమలో 1800 మంది కార్మికులు పనిచేస్తున్నారు. కార్మికులు చట్టబద్ధంగా యూనియన్ ఏర్పాటు చేసుకొని తమ సమస్యల పరిష్కారం చేయాలని చెప్పి యాజమాన్యాన్ని, అక్కడ ఉండే రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా కోరినప్పటికి కూడా ప్రభుత్వాలు కానీ యాజమాన్యాలు పట్టించుకోకపోవడంతో సెప్టెంబర్ 9వ తేదీ నుండి కూడా 1800 మంది శాంసంగ్ కార్మికులందరూ కూడా నిరవధిక సమ్మె చేస్తున్నారు. ఈరోజు కార్మికులకు సంబంధించిన సమస్యల పరిష్కారానికి సంబంధించి దక్షిణ కొరియాకు సంబంధించినటువంటి శాంసంగ్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ పరిశ్రమ యాజమాన్యం సమస్యలు పరిష్కారం చేయకపోగా నిర్బంధం ప్రయోగించి కార్మికులు ఇబ్బందులు గురి చేస్తున్న నేపథ్యంలో దేశవ్యాప్తంగా శాంసంగ్ కార్మికుల పోరాటానికి మద్దతు తెలియజేస్తూ సిఐటి ఆధ్వర్యంలో అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా శాంసంగ్ షాపుల అవుట్లెట్ల ద్వారా ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. చట్టబద్ధంగా 1926 ట్రేడ్ యూనియన్ రిజిస్ట్రేషన్ యాక్ట్ ప్రకారం ఎవరైనా సరే కార్మికులు యూనియన్ ఏర్పాటు చేసుకుంటే దాన్ని రిజిస్టర్ చేసి వాళ్ళ తాలూకా సమస్యల మీద కార్మిక శాఖ అధికారులు యాజమాన్యాన్ని పిలిపించి చర్చలు జరిపి సమస్య పరిష్కారం చేయాల్సింది పోయి తమిళనాడు ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ దక్షిణ కొరియాకు సంబంధించిన శాంసంగ్ యాజమాన్యం మీద ఒత్తిడి చేయకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించడం సరైనది కాదు. ఈరోజు ఇదే శాంసంగ్ ఎలక్ట్రానిక్స్ సంబంధించి రిఫ్రిజిరేటర్లు కానీ, అలాగే టీవీలు కానీ, వాషింగ్ మిషన్లు కానీ అనేక మంది నైపుణ్యాల కార్మికులు ఇందులో పనిచేస్తున్న కార్మికులకి ఏ ఒక్కరికి కూడా 25,000 మించి దాటలేదు. అదే దక్షిణ కొరియాకు సంబంధించిన ఇదే ప్లాంట్లు అక్కడ పనిచేస్తున్న కార్మికులకు సంబంధించి 1,00,000 రూపాయలు పైగా వేతనాలు చెల్లిస్తున్నారు. అంటే భారతదేశంలో పనిచేసిన కార్మికులకు సంబంధించిన చట్టాలు అమలు చేయకపోయినా సరే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పట్టించుకోమని చెప్పి మీ తాలూకా అభిప్రాయం అని చెప్పి సిఐటియుగా ప్రశ్నిస్తున్నాం. ఈ రోజుకు సంబంధించి ప్రభుత్వం కానీ యాజమాన్యాలు కానీ సమస్యలు పరిష్కారం చేయకపోగా ఈ సమస్యలు జటిలం చేస్తున్న నేపథ్యంలోనే ఎప్పటికైనా సరే శాంసంగ్ కార్మిక తాలూకా సమస్యలు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా వెంటనే జోక్యం చేసుకొని పరిష్కారం చేయకపోతే దేశవ్యాప్తంగా లక్షలాది మంది కార్మికులు శాంసంగ్ కార్మికులు చేసిన పోరాటానికి అండగా రోడ్డు మీదకి వచ్చి భవిష్యత్తులో ఉద్యమాలు విస్తరణ చేస్తామని చెప్పి తమిళనాడు ప్రభుత్వాన్ని, కేంద్ర బీజేపీ ప్రభుత్వాన్ని కూడా సిఐటియుగా హెచ్చరిస్తున్నాం. నా పేరు తేజస్వరరావు, సిఐటి శ్రీకాకుళం జిల్లా ప్రధాన కార్యదర్శి.